మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ జిల్లాలో నారా లోకేష్ బాబు గారికి అత్యంత ఆప్తులుగా ఈరోజు కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు జిల్లా పార్లమెంటు పరిధిలో ఎంపీ గారు ఎన్నో స్థాపనలు తీసుకొచ్చి, ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి, ఇఫ్కో కూడా ఈరోజు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఇఫ్కోలో కూడా ఎన్ని పరి ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తున్న వ్యక్తి మా ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.